అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ రాబోతోంది. ఈ స్త్రీ వల్ల వీరికి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అన్నది ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు ఎటువంటి జాతక దోషాలున్నా, స్త్రీ వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, చేతబడులు జరిగినా, ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఎటువంటి సమస్యకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న ఫోన్కి నెంబర్కి ఫోన్ చేయండి. సింహరాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ రాబో రాబోతోంది. ఈ స్త్రీ వల్ల ఆడవారి జీవితంలోనూ మగవారి జీవితంలోనూ కూడా రాబోతోంది. మగవారి జీవితంలోకి వచ్చి వీరి యొక్క మనసును దోచుకొని వీరిని ఇష్టపడి వీరితో సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది. గతంలో మీరు ఇష్టపడ్డ వాళ్ళు కూడా అయి ఉండవచ్చు. మీరు ఇష్టపడి ప్రేమించి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా తిరిగి వచ్చి మిమ్మల్ని ఇష్టపడచ్చు, లేదా మీ జీవితంలో కొత్త వ్యక్తులు పరిచయం అవ్వచ్చు. దీనివల్ల మీకు మేలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే స్త్రీ విషయంలో చూసుకుంటే వీరికి స్నేహితుల్లాగా లేదా బంధువుల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా వీరికి క్లోజ్ అవుతారు. బాగా సన్నిహితంగా మారి వీరితో వారి యొక్క మంచి చెడులు ఆలోచనలు పంచుకుంటారు. తద్వారా వీరు కలిసి ఏదైనా బిజినెస్ లాంటివి చేస్తారు. దానివల్ల వీరికి లాభం చేకూరుకునేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ స్త్రీ వల్ల ఉపయోగం ఉన్నప్పటికీ ఆడవారికి ఉంది, మగవారికి ఏదే రకంగా ఉపయోగం ఉంది. కానీ వీరి వల్ల కుటుంబంలో కలహాలు అనేవి ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్యలో సమస్యలు, వారి యొక్క మధ్యలో అండర్స్టాండింగ్ పోతుంది. వీరి వల్ల వీరి మధ్య విభేదాలు వస్తాయి. కాబట్టి వీరిని ఎక్కడ వరకు ఉపయోగించుకోవాలో అక్కడ వరకే ఉపయోగించుకోండి. లేదంటే మాత్రం మీ కుటుంబంలో ఇబ్బందులు తప్పవు.